ఎడారిలో సెలయేర్లు నవంబర్ ఇరవై రెండవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఇది నేను చేయగలనని మీరు నమ్ముచున్నారా? మత్తయి శుభవార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. అసాధ్యాలను సాధ్యం చేయడం దేవునికి అలవాటు. ఎవరి జీవితాల్లోనైతే అసాధ్యం అనుకున్నవి దేవుని మహిమార్థం తప్పకుండా సాధ్యం కావాల్సి ఉన్నాయో వాళ్ళ సంపూర్ణ విశ్వాసంతో వాటిని ఆయన దగ్గరకు తీసుకెళ్ళాలి. ఏ పని ఆయన చెయ్యి దాటిపోయి సమయం మించిపోయిన పని కాదు. మన జీవితాల్లో తిరుగుబాటు, అపనమ్మకం, పాపం, ఆపద ఇవన్నీ పొంచి ఉంటాయి. ఈ విచారకరమైన నిజాలను పూర్తి విధేయతతో, నమ్మకంతో ఆయన ఎదుటికి తీసుకువస్తే ఇది చెయ్యి దాటిపోయిందని ఆయన ఎప్పుడూ అనడు. క్రీస్తు మతం గురించి ఒక మాట ఉంది, ఇది నిజం కూడా. క్రైస్తవ మతం ఒక్కటే ఒక మనిషి ఎప్పుడో చేసిన దానిని కూడా సరిదిద్దగల మతం. దేవుడు చీడ పురుగులు తినివేసిన సంవత్సరముల పంటను మనకి మరలా ఇవ్వగలడు. మనం మన పరిస్థితినంతటినీ, మనలను ఏమీ దాచుకోకుండా నమ్మికతో ఆయన చేతుల్లో పెడితేనే ఇది సాధ్యం. ఇదంతా మనం ఏమై ఉన్నామో దానివల్ల కాదు గాని తానేమై ఉన్నాడో దాని మూలంగా జరుగుతుంది. దేవుడు క్షమిస్తాడు, బాగుచేస్తాడు, తిరిగి మునుపటి స్థితిని దయచేస్తాడు. ఆయన కృపకి మూలమైన దేవుడు. ఆయన మీద నమ్మకముంచి స్తుతించుదాము. కాదేది అసాధ్యం క్రీస్తుకి, లేరెవరు ఆయనతో సాటి. అసాధ్యాలను చూసి సరదాపడే దేవుడు నాకున్నాడు, నాకేది అసాధ్యం కాదు. దేవుడు మేము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.